నెల్లూరు నగరం స్టోన్ హౌస్ పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా 10వ రోజు బుధవారం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు శ్రీ గజలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మూలవర్లకు పూలంగి సేవ చెరుకుతో ప్రత్యేకంగా అలంకరించారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆలయ అధికారులు, ఉత్సవ కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
జైవాసవి. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మహర్నవమి. ఈ మహర్నవమికి ఉదయాన కన్యపూజ రంగరంగ వైభవంగా జరిగింది. ఆ కార్యక్రమము కన్యపూజ అనేది ఒక్క కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోనే జరుగుతుంది. అమ్మవారు కన్య కాబట్టి ఈ కన్య కార్యక్రమం అనేది ఒక్క కన్యకా పరమేశ్వరిలో ఉంటుంది. అట్లాగే ఈరోజు సాయంత్రము అమ్మవారికి గజలక్ష్మి అలంకారము, మూలవర్లకు వచ్చేసి మహిషాసుర మర్దిని అలంకారము, చాలా బ్రహ్మాండంగా ఈ యొక్క అలంకరణలు చాలా బాగున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులందరూ కూడా వేలాదిగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అలాగే ఇంకా కూడా భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాము. రేపు ఉదయము అభిషేకం ఉంటుంది. ఈ అభిషేకం కూడా సంవత్సరంలో అమ్మవారికి ఒక్కసారే ఈ యొక్క అభిషేక కార్యక్రమం జరుగుతూ ఉంది. సాయంత్రం వచ్చి పూలంగి సేవ ఉంటుంది 6 గంటలకి. తర్వాత వచ్చేసి 7:30కు నగరోత్సవం ఉంటుంది. నగరోత్సవం రంగరంగ వైభవంగా కూడా ఈ యొక్క నగరోత్సవం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి రేపు ఈ నగరోత్సవంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాం. జై వాసవి.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ 1వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్యపూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి శమిపూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము. అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవము. సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.